ఛానల్ 4 ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పత్రిజీ గారు మనతో ఉన్నారు. వారు నవంబర్ 11వ తారీఖున ఎన్టీఆర్ గార్డెన్స్లో శాకాహార ధర్మ మహాచక్రం అనే కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ఆ కార్యక్రమం ఎందుకు నిర్వహించబోతున్నారు అనే వివరాలు మనతో షేర్ చేసుకోవడానికి పత్రిజీ గారు ఉన్నారు. మీరేమన్నా పత్రిజీ గారిని ప్రశ్నలు అడగదలుచుకుంటే మీకు ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీ సందేహాలను కూడా అడగవచ్చు. నమస్కారం స్వామీజీ.
సో నమస్కారం సార్.
నవంబర్ 11వ తారీఖున మీరు జరపబోయేటటువంటి కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏమై ఉంది?
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ కానీ, ఏ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ అయినా కానీ, ఏ ఆధ్యాత్మిక ఆందోళన కానీ, ఉద్యమం కానీ, దాని యొక్క లక్ష్యం ఏమిటంటే ఆధ్యాత్మికత అన్న దాన్ని ప్రజలకు చేరవేయడం. రామకృష్ణ మిషన్ అనుకోండి, లేకపోతే రామచంద్ర మిషను, క్రిస్టియానిటీ, హిందూయిజము, ఇస్లాం ఏదైనా అనుకోండి, ఇవన్నీ కూడా స్పిరిచువల్ మూమెంట్స్. సో అసలు స్పిరిచువాలిటీ అంటే ఆధ్యాత్మికత అన్న దాని యొక్క నిర్వచనమే అహింస. కనుకనే ఎక్కడా హింస ఉండకూడదు. అహింసయే పరమ ధర్మం, అహింస పరమో ధర్మ. ఇప్పుడు ఈ ప్రపంచమంతా ఎందుకు ఇంత అస్తవ్యస్తంగా ఉంది మీరే చూపిస్తున్నారు. ఎక్కడ చూసినా గందరగోళాలు, ఎక్కడ చూసినా హింస. కనుక ఆ హింస నుంచి, హింస అనేదే అనాధ్యాత్మికత, అహింస అన్నదే మౌలిక ఆధ్యాత్మికత. సో ఈ అహింసలో 95% ప్రధాన భాగము మానవుడు జంతువుల పట్ల చేయకూడదు ఉండవలసిన అహింస. మానవుడు మానవుడి పట్లే మీరు ఆలోచిస్తున్నారు కానీ మానవుడు జంతుజాలం పట్ల ఆలోచించడం లేదు. లేకపోతే పొల్యూషన్ ఉందనుకోండి, వాతావరణ కాలుష్యం, అది కూడా వాతావరణం పట్ల హింసే. స్మాగ్ అంతా వస్తుంది, మరి పొగ వస్తుంది, లేకపోతే ఆయిల్ స్పిల్ చూశారు మెక్సికోలో, ఆ చేపలను పాప చచ్చిపోతుందంటే ఇప్పుడు ఏమైంది? పర్యావరణ కాలుష్యం. సో దానివల్ల ప్రపంచం అంతా కూడాను విలవిలలాడుతోంది రకరకాల హింసల వల్ల. కనుక అహింస పరమో ధర్మ. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ వచ్చేసి శాకాహారానికి నెంబర్ 1 ప్రయారిటీ. అంటే ఎక్కడ ఏ చేప, ఏ మేక, ఏ కోడి చంపబడకూడదు. అది మన ఆహారమే కాదు. కనుక మన ఆహారము కేవలము శాకాహారము, ఫలాలు. So pyramid spiritual society movement నేను స్థాపించి 20 సంవత్సరాలు అయింది. ప్రతి చోట ఈ యొక్క ఆధ్యాత్మికతని వెళ్ళి విరియాలి. సో ఆధ్యాత్మికతలో మౌలిక భాగము మానవుడు జంతుజాలం పట్ల అహింస పాటించాలి. సో అందుకోసమనే రేపు నవంబర్ 11న దీని పేరు ఏమంటారంటే శాకాహార ధర్మం.
మాంసాహార అధర్మము, శాకాహార ధర్మము. సో ఈ మహాచక్రాన్ని నెక్స్ట్ డికేడ్ అంటే 10 సంవత్సరాలు అప్ టు 2020 వరకు we are going to organize. So this is the first Mahachakra we are going to organize on the November 11th. So every year we will do it in a big scale to focus people's attention on the dharma of vegetarianism.
మీరు చెప్పింది ఓకేనండి. ఎందుకంటే శాకాహారం అన్నది గాంధీజీ గారి దగ్గర నుంచి అట్లా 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 అంతకు ముందు నుంచి అహింస అన్నది వస్తూ ఉంది మహావీరుడి దగ్గర నుంచి.
బుద్ధుడి దగ్గర నుంచి, మహావీరుడి దగ్గర నుంచి
కానీ నేచర్లో ఉన్న ఎకో సిస్టమ్, ఎకో బ్యాలెన్స్ అవ్వడానికి సహజంగా హింస
ఈకో బ్యాలెన్స్ సంగతి ప్రకృతి చూసుకుంటే మనం కాదు చూసుకోవాల్సింది. ఆ లెక్కలు వేరే వాళ్ళు చూసుకోవడానికి పైలోకం నుంచి అడ్మినిస్ట్రేటర్స్ ఉన్నారు. భూమి ఎక్కడ ఏం చేయాలి, ఏం జరగకూడదు పైలోకంలో మేనేజర్స్ ఉన్నారు. అది మీది నాది బాధ్యత కాదు. ఎలాగైతే ఇండియా గవర్నమెంట్ అంతా బాధ్యత మీది నాదా, ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ దా?
మనం ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులది.
అలాగే మనం ఎన్నుకోకుండా ఉండే దేవతలు దేవుళ్ళు లక్షల మంది ఉన్నారు అక్కడ.
ఇప్పుడు మనిషి వేటాడకూడదు మీ లెక్కలో, జంతువు జంతువుని వేటాడచ్చు, అది eco balance. What I'm talking about is ఆ ఈకో బ్యాలెన్స్ అవుతున్నటువంటి పరిణామ క్రమంలో మొట్టమొదట మనిషి వేటాడి ఆహారం సంపాదించుకునేవాడు, తర్వాత శాకాహారాన్ని కన్వర్ట్ అయ్యాడు.
వేటాడడం అనేది మనిషి ఈకో బ్యాలెన్స్ని చెడగొట్టడం. Man is not suppose to eat animal, man is suppose to be only vegetarian. So ఎప్పుడైతే వేటాడడం మొదలుపెట్టాడో అప్పంచే ఈకో బ్యాలెన్స్ చెడిపోయింది భూమండలం మీద. అప్పంచి ఇప్పటిదాకా చెడిపోతూనే చెడిపోతూనే ఉంది. ఇంకా మీరు చెడదొబ్బుతారా స్వామీజీ?
అంటే ఆట కోసం కాదు, ఆహారం కోసం అయినప్పుడు
ఆహారం అది కాదు వాడిది. See, man, human being is meant only for vegetarian diet, not for non vegetarian diet. You see the construction of the human being. Any medical science man will tell. But ఈ కోరిక ఉందే, ఈ కోరిక వైలెన్స్ని అభివృద్ధి చేస్తుంది ఎప్పుడు కూడా. ఏదైనా ఉంటే చిన్నపిల్లలు చూడండి ఏం చేస్తారంటే ఏదైనా టాయ్ ఉంటే దాన్ని విరగొడతాడు ఫస్ట్. అంటే ఆ చిన్నపిల్లల నుంచి ఆ జెనెటిక్ బిహేవియర్లోనే ఆ వైలెన్స్ వచ్చేసింది. వాడి ఉద్దేశం ఏంటి, ఆ లోపల ఏముందో చూద్దామని చెప్పేసి, కానీ మొత్తం విరగొట్టాడు వాడు.
క్యూరియాసిటీ. అసలు ఇప్పుడు నార్మల్గా ఒక వ్యక్తి ఆధ్యాత్మికత వైపు, అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలియదు, దీని గురించి అసలు అవగాహన లేదు, ఏమీ లేదు, ఆధ్యాత్మికత వైపు మరలాల్సిన అవసరం ఏంటి?
ఇప్పుడు ఆధ్యాత్మికత లేకపోతే ఇప్పుడు మీ ప్రపంచం ఎలా ఉందో అలా ఉంది. ఆధ్యాత్మికత అంటే రేపులు, బాంబులు, టెర్రరిస్టులు, నక్సలైట్స్ మీరు చూస్తున్నారు కదా మీరు. ఆధ్యాత్మికత ఉంటే అలాంటివి ఉండవు అంతే. అందుకోసం ఆధ్యాత్మికత అవసరం.
ఇప్పుడు ఆధ్యాత్మికత అనే విషయం అసలు జీవితంలో లేదు ఒక వ్యక్తికి, నాకు జీవితంలో లేదు.
ఇప్పుడు
లేనప్పుడు ఆధ్యాత్మికత వైపు నేను మరలాల్సిన అవసరం ఏంటి?
అవసరమేం లేదు, చావచ్చు, మనం ఎలానో చావచ్చు, ఎలానో బతకచ్చు. నేను లెక్కలు ఎందుకు నేర్చుకోవాలి చెప్పండి? ఇంజనీర్ కావాలంటే నేను లెక్కలు అవసరమే ఉంది, నేను నా జీవితంలో లెక్కలు నేర్చుకోలేదు, మా అన్నగారు నేర్చుకున్నారు, ఆయన గొప్ప ఇంజనీర్ అయ్యాడు. నేను ఎందుకు ఇంజనీర్ కాలేదు? నేను లెక్కలు నేర్చుకోలేదు. నాకు ఎంతసేపు సంగీతం అంటే ఇష్టం, లేకపోతే ధ్యానం అంటే ఇష్టం, కనుక నేను ఇంజనీర్ కాలేకపోయాను. మా అన్నగారు అయ్యారు, ప్రపంచ విఖ్యాత ఇంజనీర్ అయ్యారు. ఆయన మా అన్నగారు 32వ ఏటనే ఇంజనీరింగ్లో PhD సంపాదించాడు. అంటే చిన్నప్పటి నుంచి ఆయనకి లెక్కలు ఇంట్రెస్ట్, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను కాలేదు. మనకి ఆధ్యాత్మికత లేకపోతే మనం సరి అయిన మానవుడు కాలేం, సరికాని మానవుడు అవుతాం.
అంటే గత 10 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల నుంచి అది సిద్ధ సమాధి యోగా అవ్వచ్చు, లేకపోతే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అవ్వచ్చు, ఆర్ట్ ఆఫ్ లివింగ్ అవ్వచ్చు, దాన్ని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు పరిశీలనలోకి వచ్చిన విషయం, జనరల్గా పరిశీలనలోకి విషయం, ఒక మనసులో కానీ ఒక రకమైన డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఆధ్యాత్మికత వైపు మరలటం అనేది జరుగుతుంది.
అయ్యా. కనుక ఆ డిస్టర్బెన్స్ ఎప్పుడు వస్తుంది? గౌతమ బుద్ధుడికి ప్యాలెస్లో ఉన్నప్పుడు రాలేదు, ఊరు బయటికి వెళ్ళాడు, ఊర్లోకి వెళ్ళాడు, అప్పుడు చూశాడు అన్ని, అప్పుడు ఆ డిస్టర్బెన్స్ వచ్చింది. ఆ డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు ఇంకా ఆయన అక్కడ ఊరుకోలేదు, దాన్ని మొత్తం దాన్ని వేరు లాగేంత వరకు, పీకేంత వరకు ఆయన ఊరుకోలేదు, పీకాడంతా. ఓహో, దుఃఖమంతా ఉన్నది, దుఃఖము తృష్ణ వలన ఉన్నది, తృష్ణము అవిద్య వల్ల ఉన్నది, అవిద్య అష్టాంగ మార్గం వల్ల పోతుంది, కనుక అష్టాంగ మార్గం అదే ఆధ్యాత్మికత. బుద్ధుడు బోధించిన అష్టాంగ మార్గం ఉందే, దాని పేరే ఆధ్యాత్మికత.
నార్మల్ హ్యూమన్ బీయింగ్ ఏమాత్రం డిస్టర్బెన్స్ లేని లైఫ్ గడుపుతున్నప్పుడు ఈ ఆధ్యాత్మికత అంటే తన జీవితం తను గడుపుతున్నప్పుడు ఆధ్యాత్మికత అవసరమా అంటే ఎంతో కొంత డిస్టర్బెన్స్ వస్తేనే ఆధ్యాత్మికత వైపు తిరుగుతారు, అప్పుడు మీ పాత్ర వస్తుంది.
వాడు రాడు, వాడు రాడు, అప్పుడే వస్తాడు, లేకపోతే రాడు. అప్పుడే పాత్ర వస్తుంది. ఇప్పుడు నాకు ఆకలి లేదండి, నేను హోటల్కి వెళ్తానా?
అంటే నార్మల్
ఆకలి ఉంది, ఎక్కడ హోటల్, ఎక్కడ హోటల్, ఇడ్లీ వడ ఎక్కడ అని చెప్పేసి దూరుతాను. వాడు ఎలాంటిది పెడితే అది తింటాను. ఆకలి.
అంటే నార్మల్ సమాజానికి అవసరంలా.
నార్మల్ అంటే ఏమిటి?
ఎవరి పని వారు చేసుకుంటూ వారి ధర్మాన్ని వారు అనుసరిస్తున్నప్పుడు ఆధ్యాత్మికత అనేది
మీ యొక్క నార్మల్కి అసలు అర్థమే లేదు. ప్రతి మానవుడికి దుఃఖం ఉన్నది, first point. Nobody is born sinner, first of all that's wrong. Nobody is born, everybody is born a small flesh baby. ఈ బేబీ పుట్టతోనే ఎడుతాడు. ఎందుకు ఎడుతాడు వాడు? వాడికి అప్పటికే అప్పుడు ఏదో ఆకలి వచ్చింది వాడికి. వాడు ఇంత తల్లి ఒక బ్రెస్ట్ రాగానే వాడు will be very happy, నవ్వుకుంటూ ఉంటాడు. కాసేపు మళ్ళీ ఏడుస్తాడు వాడు. సో ఆ యొక్క దుఃఖం అనేది, ఆకలి అనేది అది పుట్టుకతోనే ఆ ఫ్లెష్తోనే వచ్చింది అది. సో దానికి మనం ఆధ్యాత్మికత జోడించకపోతే అది వికృత రూపం తీసుకుంటుంది. ఆధ్యాత్మిక జోడిస్తే అది ప్రకృతి రూపం.